హాయ్ ఎవ్రీవన్, ఇది యెస్టర్డే ఈవినింగ్ వ్లాగ్ అనమాట. సో ఆఫీస్ నుంచి ఇంటికొచ్చిన తర్వాత ఇంకా నైట్‌కి రైస్ ఐటెమ్ ఏమీ పెట్టుకోకుండా ఓన్లీ టిఫిన్ సింపుల్‌గా చేసేద్దామని చెప్పి ముందుగా ఇడ్లీ పిండి అయితే రుబ్బేసి ఫ్రిడ్జ్‌లో పెట్టి ఉంచుకున్నాను ముందు రోజే. సో ఇంకా ఇడ్లీ పాత్ర తీసి దాంట్లో వాటర్ వేసి కొద్దిగా ముందే పెట్టేసుకొని స్లిమ్‌లో పెట్టి ఉంచానన్నమాట. ప్లేట్స్‌లోనికి పిండి అయితే వేసేసుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా సరే ఇడ్లీకైనా దోశకైనా మినపప్పు రుబ్బి పిండి పెట్టుకునేటప్పుడు అందులో ముందుగా సాల్ట్ కలిపి ఫ్రిడ్జ్‌లో పెట్టొద్దు. మనం ఎప్పుడైతే యూజ్ చేసుకుంటామో అప్పుడు మాత్రమే సాల్ట్ యాడ్ చేయండి. లేదంటే ఎక్కువ ఫర్మెంటేషన్ అయిపోతుందన్నమాట ఫ్రిడ్జ్‌లో ఉన్నప్పటికీ కూడా. సో ఇది చాలా మందికి తెలుసు, అయినా కూడా ఒకసారి ఎందుకైనా మంచిదని రిమైండ్ చేస్తున్నాను. సో ఇంకా ఇడ్లీ పెట్టేసుకున్న తర్వాత ఒకవైపు చట్నీ కోసం పల్లీల కోసం అయితే వేయించుకోవడానికి ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా పల్లీలు అయితే వేయించేసుకున్నాను. ఇవి ప్లేట్లోనికి తీసుకొని ఇంకా దాని మీద కళాయి పెట్టానన్నమాట. ఇది ఆఫ్టర్నూన్ వడియాలు వేపిన కళాయి. ఇందులోనికే కొద్దిగా ఇడ్లీతో పాటు రొట్టెలా కూడా వేద్దామని చెప్పి వేసేసాను. ఓన్లీ ఇడ్లీ అయితే పిల్లలు ఇష్టంగా తినరు. సో ఇడ్లీతో పాటు అయితే దోశ కానీ లేదంటే రొట్టె కానీ ఇలా వేస్తుంటాను. సో చట్నీ కోసం అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి, పల్లీలు అన్నీ మిక్సీలో వేసేసి చక్కగా మిక్సీ అయితే పట్టేసుకుంటాను. ఇంకా ఈలోపు ఇడ్లీ అయితే అయిపోయింది. మూత తీసి చూడగానే కొద్దిగా రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా ఒకవైపు రొట్టె కూడా ఒకవైపు అయితే కాలిపోయిందనమాట. సో తిరిగేసి మళ్ళీ మూత పెట్టి కాసేపు ఉంచుకున్నాను. కళాయిలో రొట్టె వేసుకునేటప్పుడు ఒకవైపు మాత్రం కాలేంత వరకు కొద్దిగా మీడియం ఫ్లేమ్‌లో ఉంచి తర్వాత స్లిమ్‌లో పెట్టేసుకోవచ్చు. సో ఇంకా ఇంకోవైపు చట్నీ కోసం అయితే పోపు అయితే నేను రెడీ చేసుకున్నాను. చట్నీ పోపు అయిపోయిందనమాట. ఇంకా ఇవి వరుస పెట్టి ఇలాగా ఇటువైపు అటువైపు చేసుకుంటేనే కరెక్ట్ టైంకి టిఫిన్ అయితే అవుతుంది. లేదంటే టిఫిన్ చాలా ఎక్కువ టైం పడుతుంది. ఇడ్లీ కొంతవరకు పర్వాలేదు, అట్టు రొట్టె ఇలాంటివి అయితే ఎక్కువ టైం పడతాయి. సో మా పాప రొట్టె మాత్రమే కాదు దోశ కూడా కావాలంటే ఇంకా అదే బ్యాటర్తో కొద్దిగా ఒక రెండు మూడు అట్లయితే వేసేద్దాము. ప్లెయిన్ రవ్వలా ఉంటుందన్నమాట. బాగా పల్చగా చేస్తే రవ్వలా ఉంటుంది. ఇలా అయితే కొద్దిగా రొట్టెకి రవ్వ ప్లెయిన్ రవ్వకి మీడియంలో ఉంటుందన్నమాట. సో ఒకవైపు అట్టు, ఒకవైపు ఏమో రొట్టె, రెండు వైపులా కూడా ఇదే పని చేస్తున్నాను. So Saturday evening tiffin meal అయితే ఇలా ఉంది. అట్టు, రొట్టె, ఇడ్లీ అంతే. Bye bye.